VRUCHIKA RASI వారికి డిసెంబర్ ఇరవై ఐదో తేదీ గురువారం రోజు శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. VRUCHIKA RASI వారికి ఈరోజు చాలా అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. ఆస్తులు కొనుగోలు చేయడానికి ఎక్కువగా మక్కువ చూపుతారు. తూర్పు, ఉత్తర ద్వారాలు శుభసూచకం. మీ చేతులతో ఈరోజు ఎటువంటి రుణాలు ఇవ్వడం, తీసుకోవడం చేయవద్దు. మీకు ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులు విజయోచనలో ముందుకు సాగుతారు. కొన్ని రంగాలలో పెట్టుబడులు పెట్టడానికి ఇది అనువైన రోజుగా చెప్పవచ్చు. ఉద్యోగస్తులు సమయస్ఫూర్తితో ముందుకు సాగండి. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈరోజు తెలుపు మరియు నీలం రంగు దుస్తులు అనుకూలమని చెప్పవచ్చు. ప్రయాణాల వలన అలసటగా గురి అయ్యే సమయమని చెప్పవచ్చు. వాహనాల మీద ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈరోజు కుటుంబ సభ్యుల కొరకు ఖర్చులు చేసే అవకాశం ఉందని చెప్పవచ్చు. స్నేహితులతో, బంధువులతో సంతోషంగా గడుపుతారు. కోర్టు వ్యవహారాలకు అనువైన రోజు. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.